ఈరోజు విజయసాయి రెడ్డి దాని మీద ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు రెండు బ్యానర్ ఐటమ్స్ అదానీ డెస్టిలరీస్ వెనక మిథున్ రెడ్డి అని చెప్పి వీళ్ళే హెడ్డింగ్ పెట్టేసి ఈనాడు రాసేసింది మిథున్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసేసారు వీళ్ళే తీర్పిచ్చేశారు మొత్తం తీర్పిచ్చేసి రాసేసినటువంటి వార్త రాజకసి రెడ్డి సజ్జల శ్రీధరెడ్డికి సజ్జల శ్రీధర్రెడ్డితో కలిసి నా దగ్గరకు వచ్చారు వారి అభ్యంతంతో అరవింద నుంచి వంద కోట్లు అప్పిప్పించారు మధ్య దానపై తొలి రెండు భేటీలు మా ఇంట్లో జరిగినాయి ఏపీఎస్బీఎల్ అధికారులతో పాటు మిథున్రెడ్డి రెడ్డి పాల్గొన్నారు మురుడుపుల సంగతి మాత్రం తెలియదు రెడ్డి క్రిమినల్ అతని నెట్వర్క్ నెట్వర్క్లో అవినాష్ రెడ్డి చాణక్యరాలు కీలకం మద్యం పై సిట్టి విచారణలో విజయసాయి రెడ్డి అసలు మీరు పేర్లు దగ్గరనే అక్కడ సజ్జల శ్రీధర్ రెడ్డి అనేటటువంటి పేరుని హైలైట్గా వాళ్ళు రాశారు ఎవరు ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి అని అంటే అందరూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు బంధువులు ఏమని అనుకుంటారు తెలియని వాళ్ళు అందుకని వీళ్ళు వార్తలు ఇలా రాస్తారు ఆయన ఎస్పీవై రెడ్డి తెలుసు కదా నంద్యాల నంది పైపులు నంది గ్రూప్స్ ఆ నంద్యాల నందిపైపులు ఎస్పీవై ఇండస్ట్రీకి సంబంధించి ఎస్పీవై రెడ్డి అల్లుడు ఎవరైతే ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి సో కానీ అందరూ సజ్జల శ్రీధర్ రెడ్డి అనగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ లింక్ అన్నట్టుగా ఈ పత్రికలో హెడ్డింగ్లు కూడా అలానే ఉంటాయి సో దీంట్లో రెడ్డి అవినాష్ రెడ్డి అని రాశారు అవినాష్ రెడ్డి అంటే మళ్ళీ చూడండి అందరికి డౌట్ వచ్చేటట్టుగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు అనేటటువంటి కోణంలో హెడ్డింగ్లు ఎలా రాస్తారో దాంట్లో అంటే అది కానీ అసలు వాస్తవంలోకి రాజకశ రాజకీరెడ్డి ఆయన తోడల్లుడు పేరు ముప్పిడి అవినాష్ రెడ్డి ఆయన అనుచరులు రాజు అలియాస్ ప్రకాష్ కిరణ్ సుమిత్ సైఫ్ అనే వ్యక్తులతో పాటు పలువురు ఈ నెట్వర్క్లో ఉన్నారని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్పారు అన్నట్టుగా ఏదైతే వాళ్ళు ఏ క్వశ్చన్లో ఆన్సర్లు ఈనాడు చూస్తే మీకు సిట్టు వాళ్ళు సిట్ ఏం క్వశ్చన్ అడిగింది ఎగ్జాక్ట్ క్వశ్చన్ ఎగ్జాక్ట్ విజయసాయిరెడ్డి గారు చెప్పిన ఆన్సర్ ఎగ్జాక్ట్ సిట్ అడిగిన రెండో క్వశ్చన్ ఎగ్జాక్ట్ ఆయన చెప్పిన ఆన్సర్ రెండో ఆన్సర్ వాళ్ళు అడిగిన మూడో క్వశ్చన్ మూడో ఆన్సర్ సిట్ ప్రశ్నపత్రం మరి మీకు లీక్ చేసి ఇచ్చారా అట్లానే మొత్తం రికార్డ్ చేసేవాళ్ళని మీకు ఇస్తే ఇది రాశారా విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ది రాయండి తప్పలేదు ఎందుకంటే ఎవరైనా ప్రెస్ మీట్ బయట కవర్ చేస్తే రాస్తారు లోపల సిట్ విచారంలో ఈ క్వశ్చన్ అడిగితే ఆయన ఈ ఆన్సర్ చెప్పాడు ఈ క్వశ్చన్ అడిగితే ఈ ఆన్సర్ చెప్పాడు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది క్వశ్చన్లు రాశారు ఎగ్జాక్ట్గా పది క్వశ్చన్లు ఆయన చెప్పిన పది ఆన్సర్లు సిట్ ప్రశ్నపత్రం మరి మీకు లేదా మీరే క్వశ్చన్ అడిగించి సాయిరెడ్డి గారు కూడా ఏం చెప్పాలో మీరే చెప్పిస్తే క్వశ్చన్ ఆన్సర్ మీరు రాపిచ్చారు ఈనాడు కిరణ్ గారు అందరూ తెలిసి మన ఎట్లా తెలిసింది ఇది క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి మన ఈనాడు పత్రిక రాసేసింది సిట్ విచారం చేశారా లేదంటే మీరు ఎల్లో మీడియా ఆల్రెడీ మీరే క్వశ్చన్లో సాయిరెడ్డి గారు ఏం చెప్పాల ఆన్సర్ మీరే రాసిచ్చేస్తే వచ్చిందా ఇది ఇక్కడ మిథున్ రెడ్డి గారు పేరు చెప్పి హెడ్డింగ్ పెట్టేసి పెట్టారు ఇంకొక పత్రిక చూస్తే సాయిరెడ్డి గారు సూత్రధారి కసిరెడ్డే ఆయన తోడల్లుడు లెక్కర్ నెట్వర్క్ నడిపాడు స్కామ్లో బిగ్ బాస్ ఉన్నది ఏంది తెలియదు అసలు స్కామ్ అనేది జరిగితేనే కదా బిగ్ బాస్ ఉంటాడా చిన్న బాస్ ఉంటాడా లేదంటే ఎవరైనా ఉన్నారా లేదనేది క్లియర్గా ఏదైతే మద్యానికి సంబంధించినటువంటి సేల్స్ తగ్గినప్పుడు డిస్టిలరీలు నష్టపోతాయి కదా మరి సేల్ తగ్గినప్పుడు డిస్టిలరీకి లాభం ప్రభుత్వం ఎలా చేకూర్చింది అసలు దీన్ని ఎవరైనా స్కామ్ అని అంటారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం పాలసీ అనేది ఎస్ చాలా క్లియర్గా క్లారిటీగా ఎస్ మద్యం అనేది తాగకూడదు మద్యాన్ని ప్రభుత్వే ప్రభుత్వమే అమ్ముతూ పారదర్శకంగా వ్యవహరించింది ఇది క్లియర్గా ఉన్నాయి దానికి సంబంధించినటువంటి అనేక రిపోర్ట్లు ఆల్రెడీ మీరు ఆల్రెడీ అంతమంది వెళ్ళి కాంపిటేటివ్ కోర్టు ఏదైతే ఉందో దాంట్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు ఆ కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో కూడా వాళ్ళు విచారం చేసే అటువంటిది ఏం లేదు ఇక్కడ చాలా పారదర్శకంగా జరిగిందని చెప్పి వాళ్ళందరూ ఇచ్చినటువంటిది క్లియర్గా ఉన్నాయి ఇప్పుడు మీ హయాంలో మద్యం కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దాన్ని కప్పుపొచ్చటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిందని చెప్పి చూపించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రామ స్థాయి కార్యకర్త నుంచి ఏదైతే రాష్ట్ర స్థాయి నాయకుల దాకా అందరిని ఇబ్బంది పెట్టేటటువంటి మీ రెడ్బుక్ రాజ్యాంగంలో భాగంగా ఈరోజు ఇది నమోదైనటువంటి కేసు కదా అసలు లేనిది ఉన్నట్టుగా కనికట్టు సృష్టించడం అనేది మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు దానిలో భాగంగానే మీరు ఇదన్నీ చేస్తున్నారనేది ఈరోజు క్లియర్గా కనపడతా ఉంది రెండో అంశం ఇక్కడ ప్రధానంగా చూస్తే సాయిరెడ్డి గారు ఈరోజు మాట్లాడతాను నన్ను రెండో పొజిషన్ నుంచి నేను రెండు వేల పొజిషన్లోకి వెళ్ళాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందుకనే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చా అన్నాను అంటే రాజ్యసభ ఇన్నిన్ని పదవులు ఇస్తే మీరు మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటే రెండు వేల స్థానంలోకి మీరే వెళ్ళిపోయారని చెప్పి అని అనుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మీ మీరు చేస్తున్నటువంటిది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ అంది మిమ్మల్ని ఏమైనా దూరం పెట్టారని అలా మీరు ఎందుకు భావించట్లేదు నేను క్లియర్గా ఈరోజు అడుగుతా ఉన్నా విజయసాయిరెడ్డి గారు మీరు ఈరోజు ఎవరి డైరెక్షన్లో ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఎవరి డైరెక్షన్లో వచ్చి మాట్లాడుతున్నారు వంద కోట్ల రూపాయలు మీరు అప్పిప్పించారంట దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధం ఏంటి అసలు రెడ్డికి మీకు ఏ వ్యక్తిగత లావాదేవీలు ఉన్నాయి ఏం గొడవలు ఉన్నాయో అది మాకు సంబంధం లేనటువంటి అంశం కదా దాని మీద మీరు ఏదైతే మీ ఇంట్లో ఏదో సమావేశం అయ్యారంట దాంట్లో వాళ్ళు వచ్చారని గుర్తుంది ఇంకెవరో ఎవరు వచ్చారో లేరో గుర్తులేదు గుర్తు తెచ్చుకొని మళ్ళీ వాళ్ళు పిలిచినప్పుడు వచ్చి చెప్తారంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రయోగిస్తే అప్పుడు వస్తారా అంటే మీరు ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోవట్టుగా ఏమైనా పనిచేశారా అనేటటువంటి అనుమానాలు ఈరోజు కలిగే విధంగా మీరే మాట్లాడుతూ ఉన్నారు రాష్ట్ర ప్రజానికి కూడా రాష్ట్ర ప్రజానికానికి కూడా ఈరోజు డౌట్ వస్తూ ఉంది విజయసాయి రెడ్డి అనే అతను ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి బంధం అని మధ్యలో చెప్పుకుంటా వచ్చారు కదా తారకరత్న గారు ఇష్యూ వచ్చినప్పుడు అప్పటి నుంచి మీ వర్షం చాలా మారిందని మీరు ఆ రోజు వెళ్ళి సాగనంపి చంద్రబాబు నాయుడు గారిని కారు ఎక్కిచ్చి కారులో కూర్చొని కారులో సరిగా కూర్చున్నారు లేదా చెక్ చేసి వచ్చినప్పటి నుంచి రాష్ట్ర ప్రజలకు అనేక అనుమానాలు ఉన్నాయి ఈరోజు మీరు చెప్పింది దాన్ని బట్టి ఇది నిజమనేటటువంటి భావన కలుగుతూ ఉంది విజయసాయి రెడ్డి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో కోవట్టుగా ఉన్న పని చేశారా అనేటటువంటి అనుమానాలు ఈరోజు ప్రజలందరికీ కలుగుతూ ఉన్నాయి సో నిజం నిలకడమే తెలిసిద్ది వెయిటెన్సీ ఇంకొక వార్త గ్రీన్కో ప్రాజెక్ట్ అద్భుతం గ్రీన్ కో పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టును పరిశీలిస్తున్న కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఒకే చోట సోలారు విండు జలవిద్యుత్ కేంద్రాలు కేంద్రాలు మోడీ బాబు నాయకత్వానికి నిదర్శనం మళ్ళీ చెబుతున్నాయనండి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి అని ఉన్నాడని మీ అందరికీ తెలియదు సో అతను ఒక అతను ఉన్నాడు అతను వచ్చే స్టేట్మెంట్ ఇచ్చేళ్ళాడు ఇక్కడ ఇది కర్నూల్లో ఉన్నటువంటి గ్రీన్ కో ప్రాజెక్ట్ని సందర్శించి ఏదైతే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే మోడీ బాబు నాయకత్వానికి ఇది నిదర్శనం అంట సీఎం చంద్రబాబు ప్రగతిశీల విధానాలే కారణం వల్ల ఈ గ్రీన్ కో ప్రాజెక్ట్ వచ్చిందంటే ఈ దేశానికి గర్వకారణం అంట మీ ఎత్త కేంద్ర మంత్రులు అయ్యారో ఈరోజు ప్రభుత్వం ఎట్టనడుతుందో దీని చూస్తే అర్థమవుతుంది గ్రీన్ కో ప్రాజెక్ట్ అనేది ఎవరు తీసుకొని వచ్చారు గ్రీన్ కో ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పునరుత్పాదక ప్రాజెక్టు ఇంటిగ్రేటెడ్ రెనోబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటిది రెండు వేల ఇరవై రెండు మే పదిహేడవ తారీఖున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రారంభించారు కర్నూలు జిల్లా ఓరవ మండలో మండలం గుమ్మితం తండాలో సౌర పవన హైడల్ విద్యుత్కు సంబంధించి ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించేటటువంటి లక్ష్యంతో దాన్ని ప్రారంభించారు అది ప్రారంభించేటప్పుడు ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇక్కడ పర్యావరణ దెబ్బతింటుంది ఆ కొండలను తొలిచేస్తున్నారు గ్రీన్ కోక్ దోచిపెట్టేస్తున్నారు గ్రీన్ కో అంటే చలమల్ శెట్టి సునీలు చలమల్ శెట్టి అనీలు చలమల్ శెట్టి సునీల్ అంటే కాకినాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సో అందుకని చెప్పి ఇది దోచేస్తున్నారని చెప్పి మీరే రాశారు తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అటవీ భూమి లేదో మొత్తం ధ్వంసం అయిపోయినాయి అని చెప్పి ఆయన విచారణ కూడా చేపట్టి వెళ్ళొచ్చాడు స్వయంగా వెళ్ళొచ్చినాక అక్కడ దూడంగానే ఆయన మైండ్ బ్లాక్ అయిపోయింది గురి ఇట్లాంటి ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా నేను జీవితంలో చూడలేదు ప్రాజెక్ట్ అని చెప్పి ఆయన సినిమాల్లో కూడా ఎప్పుడూ సెట్టింగ్లో కూడా చూడలేదంట అట్లాంటి గ్రాఫిక్స్లో కూడా అంత అద్భుతంగా అక్కడ కట్టారు ప్రాజెక్టు అని చెప్పి ఆయన కితాబ్ ఇచ్చాడు సెల్ఫీ కూడా దిగి వచ్చాడు దాని తర్వాత ఇప్పుడు ఈయన కేంద్ర మంత్రి పోయాడు ఈయన కొద్దిగా చెప్పాలి కదా ఆడున్న అధికారులన్న లేదంటే అసలు ఆయన అన్నాడు మరి వీళ్ళు రాశారు ఈ పత్రికల్లో ఎందుకంటే అది తెలియదు కదా క్లారిటీ చంద్రబాబు ప్రగతిశీల విధాన ప్రగతిశీల విధానాలే కారణం అంట యు రి ప్రగతిశీలన వారయ్యో ఏం ప్రగతిశీల ప్రగతిశీల విధానాల కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ గ్రీన్ కోకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చింది ఆ కేంద్ర మంత్రి తెలుసుకోవాలి మీలాంటి వాళ్ళందరూ కేంద్ర మంత్రులుగా ఉంటే ఈ దేశం ఇంకా ఎట్లాంటి పరిస్థితుల్లోకి ఇది ఒక ఇది అద్ద్రిపోయే వార్త అసలు రాష్ట్రం ఈ వార్త చూసిన తర్వాత ఎవడైనా కూడా ఈ వార్త చూస్తే వామ్మో పవన్ కళ్యాణ్ గారు కబ్జాలు భూదందాలు చేస్తే సహించమన్నాడా ఇది వార్త సార్ పెద్ద వార్త ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపము అది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కబ్జాలు భూదందాలు సహించాం ఇందులో కూటమి నేతలున్నా ఉపేక్షించం జిల్లాలకు వెళ్ళి ఫిర్యాదులు స్వీకరిస్తా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చాలా పెద్ద వార్త ఎందుకంటే పగిలిపోయే వార్త అసలు మామూలు పగిలిపోయే వార్త కాదు ఇది ఆ పగిలిపోయే వార్తలో మళ్ళీ ఆంధ్రజ్యోతిలో కూడా భూ కబ్జాలను సహించాం నేనే స్వయంగా జిల్లాలో పర్యటిస్తా తొలుత కాకినాడ విశాఖలో తిరుగుతా భూదందా బాధితులతో మాట్లాడతా అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ సమీక్ష పవన్ కళ్యాణ్ గారు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా ఎప్పుడన్నా వార్తలు చూస్తారా టీవీలు ఏమన్నా అంటే చూస్తారా అని అడుగుతున్నా మామూలుగా ఎప్పుడన్నా ఈ ఫేస్బుక్ ట్విట్టరు ఈ పేపర్లో చదివే అలవాటు ఏమన్నా మనకుందా అదే మీకుందా అంటే మా అందరికి ఉందా లేదా మీకుందా లేదా అని అడుగుతున్నా ఎందుకంటే మీ జనసేన పార్టీ ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో బొర్రా రాజేంద్ర ప్రసాద్ ఆయన వాళ్ళ స్థలాన్ని కోట్లాది రూపాయల విలువైన ఆయన స్థలాన్ని కబ్జా చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి నాయకులు పోలీసులు సహకారంతో కబ్జా చేస్తున్నారని చెప్పి ఇప్పటికే రెండు మూడు వీడియోలు కూడా పెట్టారు తిరుచానూరులో ఆయనకు సంబంధించి అంటే తిరుపతి తిరుచానూరు మీకు ఐడియా ఉంటుంది కదా ఎందుకంటే మీరు ఎప్పుడు ఈ మధ్య కొంచెం గుళ్ళు అది ఇది అని చెప్పి అంటే నా డ్రామాలు ఆడుతున్నారు కాబట్టి తిరుచానూరు అనే ఉంది తిరుచానూరుకి సంబంధించి అమ్మవారి టెంపుల్ ఫేమస్ ఆ తిరుచానూరులో ఎవరైతే బొర్రా రాజేంద్ర ప్రసాద్ అనేటటువంటి వాళ్ళ తండ్రి రిటైర్డ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా పనిచేశాడు అతను అతనికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ స్థలం ఉందో ఆ స్థలాన్ని పోలీసులు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కబ్జా చేస్తున్నారు సిఐ ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది నాలుగు సార్లు వీళ్ళు ఎస్పీ కంప్లైంట్ ఇచ్చాడు సీఐ పట్టించుకోకపోగా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఇది ఆంధ్రప్రదేశ్ బీహారా అని ఆయన మాట్లాడింది అంతే మనం టీవీ చూస్తే కదా అర్థమవుతే నిన్న కూడా అప్పుడప్పుడు ట్విట్టర్లో మీరు ట్వీట్లు పెడతారు కదండి మీరు బెటరా మీ జనసేన శతాకి ఉందో కదా పనికి మళ్ళీ వాళ్ళు పెడతారు కావాలి అంటే మీకు తెలియకపోవచ్చు నిన్న చిలకలూరుపేటలో ఏదైతే దాదాపుగా అరవై కోట్ల రూపాయల విలువైనటువంటి ఏదైతే ఆయన ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాడు అక్కడ అది కూడా ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ మురళి అతని పేరు అతను పత్తిపాటి పుల్లారావు ఆ స్థలాన్ని మొత్తాన్ని ఆక్రమించేసి నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుతుందని చెప్పి ఆయన ట్విట్టర్లో మొత్తం పెట్టాడు ఆయన చాలా అన్ని చోట్ల అది ఫుల్ వైరల్గా ఉంది ఈరోజు నారా లోకేష్ అపాయింట్మెంట్ కోసం ఇరవై రెండు లక్షల రూపాయలు నారా లోకేష్ నారా లోకేష్ సహాయకుడికి ఎవరికి పంపించాడని ఇవన్నీ కూడా వచ్చినాయి మరి అవన్నీ మీరు చూడలేదా మరి ఎట్లా భూ కబ్జాలు చేస్తే సహించము ఇవన్నీ మా మాట్లాడుతున్నారు కదా అసలు మీ పంత నానాజీ అనుచరులు లేదంటే మీ అలమంచిలి ఆయన ఉన్నాడు కదా లేకీస్కి కిట్లు వేసినటువంటి ఆ విజయ్ కుమారు స్వయంగా ఎట్లా అంటారులే కదా భూ కబ్జాలు చేసేటటువంటి భూ కబ్జాదారులు మీ పార్టీలో మీ వాళ్ళని పెట్టుకొని చేస్తే సహించాం నేనే స్వయంగా పర్యటిస్తా ఇక ఆపి ఇక ఆపి ముందు ఇటు మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నా మాట్లాడు ఊరికి స్టేట్మెంట్లు పనికి మాలి స్టేట్మెంట్లు ఇవ్వడానికి తప్ప నువ్వు దేనికి పనికిరావు పేరుకు ఉప ముఖ్యమంత్రిని ఒక డమ్మి వేడ నీ వాళ్ళు ఏమైనా చర్యలు తీస్తే దిక్కు ఇవ్వాలని లేదు ఈరోజు మళ్ళీ నువ్వు వచ్చి ఇక్కడ నీతి వాక్యాలు చెప్తున్నావా ఆంధ్రజ్యోతిలో అదే బూత్ జ్యోతిలో పగిలిపోయే వార్త తొక్కించే వార్త తొక్కి పడేసేట వార్త కూడా వచ్చింది వాళ్ళ మామూలు వార్త కాదు వార్త మొత్తం చదివితేనే దీంట్లో మతల బెండని అర్థమైంది హెడ్డింగులు చూసినంత మాత్రం మీకు అర్థం కాదు మొత్తం వెనపలు ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ మట్టి సీఎం ఇంటికి అడ్డొస్తే తొక్కించేస్తాం మామూలుగా తొక్కించం ఎక్సవేటర్తో ఎక్సకవేటర్తో అక్రమంగా మట్టి తవ్వుతున్నటువంటి దృశ్యం మట్టి తరలింపు తరలిస్తున్న లారీలను అడ్డగిస్తున్న గ్రామస్తులు ముఖ్యమంత్రి పేరిట మట్టి అక్రమాలు అడ్డుకున్న వారికి బెదిరింపులు అమాచిన ఎలాకాలు అనుమతులు లేకుండా గ్రావెల్ తవ్వకాలకు తెగబడుతున్న వైనం ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో పేట్రేగిన ముఠ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు చెప్పి మంత్రి పాదసార్జి సొంత నియోజకవర్గం నూజివీడిలో యథేచ్ఛగా అక్రమ మట్టి తవ్వకాలకు పాల్పడుతున్న మొఠ దౌర్జన్య కాండ శుక్రవారం వెలుగు చూసింది నెల రోజుల నుంచి నెల రోజుల నుంచి ఏదైతే నూజివీడి నియోజకవర్గ పరిధిలోని ఆగిరిపల్లి మండలం నరసింగపాలెంలో పెద్ద కొండ నుంచి పెద్ద గ్రావెలకొండం నుంచి రాత్రిళ్ళు యథేచ్ఛగా గ్రావెల్ తరలింపు సాగుతుంది శుక్రవారం నుంచి అయితే ఉదయం పూట కూడా అక్రమ తెర తెరదీశారు పెద్ద సంఖ్యలో టిప్పర్ల ద్వారా గ్రామంలోని మట్టి కొండ నుంచి మట్టిని తరలిస్తున్నారు గమనించిన గ్రామస్తులు టిప్పర్లను అడ్డుకొని అడ్డుకున్నారు దీంతో అక్రమ తవ్వకాల నిర్వాహకుడు ఫోన్లో గ్రామస్తులతో మాట్లాడుతూ ఏం సీఎం ఇంటికి మట్టి తరలిస్తుంటే అడ్డుకుంటారా అడ్డొస్తే తొక్కించేస్తామని బెదిరింపులకు దిగడంతో గ్రామస్తులు నిర్గాంతపోయారు ఇటీవలే చంద్రబాబు రాజధానిలోని వెంకటపాలెంలో తన స్వగృహ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అంశాన్ని ఇలా వాడుకున్నారన్నమాట ఈ అక్రమ ఇంకో గ్రామస్తులు ఇటీవల గుర్తించారు రెవెన్యూ అధికారులు దృష్టికి తీసుకెళ్లడంతో వారు సైతం సీఎం ఇంటికే తరలిస్తున్నారేమోనని చెప్పుకొచ్చారు విన్నారు కదా రెవెన్యూ అధికారులు దృష్టికి తీసుకెళ్తే సీఎం ఇంటికే తరలిస్తున్నారేమో అని చెప్పుకొచ్చారంట మామూలు తొక్కించే వార్త కాదు పాపాలకు ఏం తెలియదు వాళ్ళ నోట్లో ఏది కూడా కొరకలేరా రెవెన్యూ అధికారులు నోట్ల అరటిపండు పెడితే తినాలా ఏం చేయాలన్నా అడుగుతారు నోట్లు పెట్టినా కూడా ఈ నేపథ్యంలో గ్రామస్తులు నిఘా పెట్టారు ఈ గ్రామీణ గన్నవరం నియోజకవర్గంలోని పలు ప్రాంతాలకు వెళ్ళడం గమనించిన ఆ గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన ఒక యువకుడు శుక్రవారం ఉదయం టిప్పర్లు అడ్డగించాడు నిర్వాహకులు బెదిరింపులు లేదంటే గ్రామస్తులు అనుమతులు చూపాలంటూ డిమాండ్ చేశారు నియోజకవర్గంలో మట్టి తవ్వకాల విషయంలో మొన్నటి వరకు పాదసార్థి పేరును స్థానిక అధికార పార్టీ నేతలు యథేచ్ఛగా వాడుకున్నారు ఇప్పుడు ఏకంగా సీఎం పేరును ఉపయోగించే వరకు వ్యవహారం వెళ్ళింది అక్రమ క్వారీయింగ్కు పాల్పడిన మంత్రి అనుచరుడు బ్రాకెట్లు నూజివీడు పట్టణ టీడీపీ ముఖ్యుడు మళ్ళీ బ్రాకెట్ క్లోజు శుక్రవారం సాయంత్రం అంటే ఇది మంత్రి అనుచరుడు నూజివీడు పట్టణ టీడీపీ ముఖ్య నాయకుడు శుక్రవారం సాయంత్రం నరసింహపాలెం గ్రామస్తులను అడ్డగించిన టిప్పర్ల వద్దకు వచ్చి వారికి క్షమాపణ చెప్పారు ఇక క్వారీ చేయబోనని చెప్పారు ఈ విషయంలో మంత్రి పాత్ర లేదని తెలిసిన గ్రామస్తులు మౌనం వహించారు అంటే ఇప్పుడు వరకు నెల రోజులుగా యథేచ్ఛగా ఇష్టాను రీతిలో కొన్ని వేల టిప్పర్ల ఏదైతే గ్రానైట్ని వాళ్ళు ఏదైతే తీసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్ముకున్నారో దీంట్లో మంత్రి పాత్ర లేదు నేనైతే ముఖ్యమంత్రిదానా అని చెప్పను మంత్రి పాత్ర లేదు రెవెన్యూ అధికారుల పాత్ర లేదు స్థానిక టీడీపీ ముఖ్యుడంట ఆయన అక్కడ స్వయంగా వచ్చాడంట కానీ పేరు తెలియదు ఆంధ్రప్రదేశ్ రిపోర్టర్కి టీడీపీ నాయకుడు వచ్చాడు బ్రాకెట్లో రాకెట్లో నోజువీడి పట్టణం టీడీపీ నాయకుడు మంత్రి పాదసార్థుకు అనుచరుడు బట్ ఆయన పేరు మాత్రం తెలియదు ఆయన పేరు మాత్రం తెలియదు అదే సినిమాలో ఉంటుంది కదా ఆ వేసుకున్న చొక్కా నాదే పెళ్ళికొడికి ఆయన ఆయన చొక్కా మాత్రం నన్ను అడగద్దు ఆయన వేసుకున్న బట్టల గురించి అడగద్దు ఆ చొక్కాల గురించి అడగద్దు అన్నట్టుగా ఆయన పేరు మాత్రం అడగద్దు ఆ పేరు ముఖ్య అనుచరుడు అంతే పేరు మాత్రం తెలుసుకుని ఆయన స్వయంగా అక్కడికి వచ్చాడు అది మాత్రం రాయరు దానికి మంత్రికి సంబంధం లేదు రెవెన్యూ అధికారుల సంబంధం లేదు ఒక కేసు నమోదు చేయరు ఇప్పుడు మరి కేసు పెట్టి అరెస్ట్ చేయాలి కదా అరెస్ట్ చేసి మరి తిన్న డబ్బులు అంతా కక్కించాలి కదా సో ఎలా ఉంటాయి వాళ్ళని చూడండి అక్కడ ఆ చెడ్డ పేరు వాళ్ళంగా రాకుండా అంటే ముఖ్యమంత్రి నా గ్రామస్తుల చుట్టుపక్కల అందరూ అనుకుంటున్నారు కాబట్టి దాన్ని కవర్ చేయడం కోసం ఒక వార్త రాసుకొని వచ్చారు సో మరి దాంట్లో పూర్తిగా రాయేసి చేయాలి కదా ఇలా ఉంటాయి వాళ్ళ వార్తలు కథలు ఇంకొక వార్త వంపులు తిరిగే కాలువలు ఇరువైపుల ఉద్యానాలు ఇది వార్త సార్ ఈనాడులో గతంలో పోస్టర్స్ సంస్థ రూపొందించినటువంటి నమూనాకు తుది మెరుగులు ఆర్కిటెక్ట్ ఎంపిక కోసం బిడ్లు ఆహ్వానించేందుకు సిఆర్డిఐ సన్నాహాలు ఆరు నెలల్లో పనులు ప్రారంభించేందుకు కసరత్తు ఇది అమరావతి ప్రభుత్వ సముదాయం నమూనా వంపులు తిరిగే కాలువలు ఇరువైపులా ఉద్యానాలు నవో నవో నవాబుకో దయచేసి అమరావతిలో పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఆహ్లాదకర వాతావరణం ఉట్టిపడేలాగా ఏజీసీ అంటే అమరావతి ప్రభుత్వ సముదాయం ఏమేమి ఉంటాయంటే శాసనసభ సచివాలయం హైకోర్టు రాజభవనం ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు న్యాయమూర్తులు అఖిల భారత సర్వీసు అధికారులు ప్రభుత్వ ఉద్యోగులు నివాస సముదాయాలు కూడా ఇందులో భాగం న్యాయమూర్తులు మంత్రులు కార్యదర్శులు బంగ్లాలు కూడా ఇదే ప్రాంగణంలో నిర్మితమవుతున్నాయి కృష్ణానది ఒడ్డును నిర్మిస్తున్న రాజధానిలోని అమరావతి ప్రభుత్వ సముదాయం మధ్యలో ఉద్యానాలు కాలువలతో సుందరంగా కనిపించేలాగా నమూనాలు సిద్ధం చేయాలని అధికారులు భావిస్తున్నారు గత తెదాపా ప్రభుత్వ హయాంలో లండన్కు చెందిన పోస్టర్ సంస్థ ప్రాథమికంగా ఏజీసీకి నమూనా రూ నమూనా రూపొందించింది కృష్ణానది నుంచి శాఖమూరు రిజర్వాయర్ వరకు కాలువ ఇదే అసలు పాయింట్ కృష్ణానది నుంచి దాదాపు పన్నెండు కిలోమీటర్ల పొడవుతో శాఖమూరులో నిర్మిస్తున్న నిర్ నిర్మిస్తున్న రిజర్వాయర్ వరకు కాలువ తవ్వనున్నారు ఇది ఏజీసీ మధ్య నుంచి వెళ్తుంది అంటే ఏదీసీ సెక్రటరియట్ మధ్య నుంచి అసెంబ్లీ మధ్య నుంచి అదే మీరు అన్నట్టుగా హైకోర్టు మధ్య నుంచి అందరి కార్యాలయాల మధ్య నుంచి అంటే మధ్య ఏంటంటే కార్యాలయం కార్యాలయం మధ్య ఒక కాల వంపు తిరిగింది ఇంకో కార్యాలయం మధ్య ఇంకొకటి వంపు తిరిగేలాగా ఇది నేరుగా కాకుండా వంపులు తిరుగుతూ ఒక చోట కలుస్తూ వెళ్ళేలాగా తవ్వాలని నిర్ణయించారు అదిరిపోయే వార్త బాబు దీనికి రెండు వైపులా పార్కులు అభివృద్ధి చేయనున్నారు పశ్చిమ వైపు ఉన్న మార్గాన్ని వెస్ట్ పార్క్ రోడ్డు తూర్పున ఉన్న రహదారిని ఈస్ట్ పార్క్ రోడ్డుగా పేర్లు నిర్ణయించారు పేర్లు కూడా నిర్ణయించారు అప్పుడే ఓకే మధ్యలో ఎక్కడా కట్టడాలు లేకుండా కేవలం నీరు పచ్చదనమే కనిపించేలాగా తీర్చిదిద్దున్నారు ఇది ఏంటంటే వాళ్ళు చెప్పేది దీన్ని అమరావతి వరద ముంపు ప్రాంతం కాబట్టి వరద ముంపుని రాకుండా ఉండటం కోసం ఏదో పదో పన్నెండో ప్రాజెక్టులు నిర్మిస్తున్నారు రిజర్వాయర్లు ఏదైతే అమరావతికి వరద రాకుండా ఎందుకంటే అమరావతి మునిగిపోయే ప్రాంతం ఆల్రెడీ మీకు తెలుసు చిన్నపాటి వర్షం వస్తేనే మునిగిపోయిద్దని అక్కడ రాజధాని కట్టడమే శ్రేయస్కరం కాదని చెప్పినా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రామోజీరావు గారి డైరెక్షన్లో అన్ని చేశారు మన ఎవరు చెప్పి మేధావాళ్ళు చెప్పినా వినకుండా శివరామకృష్ణన్ కమిటీ గారు చెప్పినా వినకుండా స్టార్ట్ చేశారు ఇప్పుడు చూడండి ఆ మధ్యలో అంటే సుందరంగా కాలువలు వంపులు తిరిగేలాగా కాలువలు తవ్వి మొత్తం అద్భుతంగా దానికి ఉద్యాన ఉద్యానాలు ఇంకేందే ఇరువైపుల పార్కులు సుందరంగా తీర్చిదిద్దుతున్నారంట కొన్ని వందల వేల కోట్ల రూపాయలు తగలేసి ఈరోజు అప్పులు తీసుకొని వచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఈ గ్రాఫిక్లు ఈ డిజైన్లు ఇట్లా చేస్తాం అటు చేస్తాం దీనికి మళ్ళీ రూపొందించడానికి వాడికి ఒక యాభై కోట్లు వంద కోట్లు ఇప్పుడు రేపు పొద్దున ప్రధానమంత్రి మోడీ గారు చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా జరగాలి జరగాలి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనని కొత్తన్నారు అప్పుడు వంద కోట్లు తగలేశారు చెంబుడు నీళ్లను గుప్పెడి మట్టి మహాన్ జల్లి వెళ్ళాడని చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఇప్పుడు మళ్ళీ ఐదు లక్షల మంది సేకరిస్తారంట దానికి మమ్మల్ని నాలుగు ఐదు వందల కోట్లు ఖర్చు పెడతారంట ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం కోరుకోవడానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి ఈ ఈరోజు కనపడతా ఉంది